ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ పట్ల కార్యములు సఫలము చేస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈనాడు మనందరి జీవితంలోని అనేక విధాలుగా భయము మనలో ఉండవచ్చును. పిల్లలు కూడా ఎవరు ఆందోళన లేకుండా ఉండరు. కానీ పిల్లలు సాధారణముగా నిర్లక్ష్యముగా ఉంటారు. ఎందుకంటే వారి తల్లిదండ్రులు తమ అవసరమైన వాటిని చూసుకుంటారని వారికి తెలుసు. మన అవసరాలను తీర్చగల మన తండ్రి ఆయన అని మనకు గుర్తు చేసేందుకు దేవుడు తన పిల్లలను తన యొద్దకు ఈరోజు ఆహ్వానించున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనాకారుడైన దావీదు దేవునిని గురించి ఇలాంటి అనుభవమును కలిగి ఉండెను. అందుకే యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనకు అవసరమైన దానిని గురించి మరియు మన వ్యాధులు మరియు తెగుళ్ళ నుండి మనము భయము చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను అన్న వచనము ప్రకారము మనమడగక ముందే మన అక్కరలన్నీ కూడా ప్రభువుకి తెలుసు. మరియు పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది: నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయను గదా అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గురించి చింతించక ధైర్యముగా ఉండవలనని ప్రభు కోరుకొనుచున్నాడు.
ప్రియులారా, ఒక కుటుంబ యజమాని తన కుమార్తెకు వివాహము చేయాలని నిశ్చయించుకున్నాడు మరియు తేదీని కూడా నిర్ణయించాడు. వివాహ దినము అతి త్వరలోనే సమీపించినందున ఎలాంటి ఏర్పాట్లు చేయబడలేదు. కానీ ఆ కుమార్తె యొక్క తండ్రి ఎంతో సమాధానముగాను మరియు శాంతితోనూ అందరికీ కనిపించాడు. దానిని గమనించిన వారందరూ ఆయనతో వివాహమునకు ఏర్పాట్లన్నీ సిద్ధముగా ఉన్నాయా అని బంధువులు, కుటుంబ సభ్యులు అడిగినప్పుడు అతడు నవ్వి ఏమీ మాట్లాడలేదు. తద్వారా తన సమీపస్తులైన బంధువులందరూ కూడా అతని మీద ఎంతో కోపపడ్డారు. అతడు ఎంతో ఉదాసీనతగా మరియు బాధ్యత లేకుండా ఉన్నాడని అతని బంధువులు అతనిని నిందించడము ప్రారంభించారు. అయినప్పటికీ ప్రియులారా, అతనన్నింటినీ ఎంతో నెమ్మదిగా తీసుకోవడం ప్రారంభించాడు. మరి అతడందరినీ చూసి నవ్వాడు. తన కుమార్తె వివాహ దినము సమీపించినప్పుడు కుటుంబంలోని ప్రతి ఒక్కరూ వారి బాధ్యతలను పంచుకొని ప్రతి కార్యము ఎంతో నెమ్మదిగా జరిగిపోయినది. ఆ వివాహము ఎంతో ఘనముగా జరిగినది. వారి పక్షమున దేవుడు కార్యము సఫలము చేశాడు. అతను ముఖము మీద ఎంతో సర్వసాధారణముగా చిరునవ్వుతో ఇలా అన్నాడు, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఆ ప్రభు నాకు సమస్తాన్ని అనుగ్రహించిన గొప్ప అనుభవముతో పాటు మరియు నా విశ్వాసాన్ని కూడా పరిపూర్ణముగా చేశాడని ఎంతో ఆనందముగా ఆ పెళ్లి కుమార్తె యొక్క తండ్రి చెప్పాడు. ఈ వివాహము గొప్ప విజయవంతం కావడానికి నా దేవుడు మీలో ప్రతి ఒక్కరిని ఉపయోగించాడని నాకు తెలుసు. మీ సహాయము మరియు సహకారానికి మీ అందరికీ వందనాలను చెల్లించున్నాను అని చెప్పాడు. అప్పుడు మాత్రమే తన జీవితంలో అతని విజయ రహస్యాన్ని అవగాహన చేసుకున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కొరకును దేవుడు ఆ విధముగానే జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమైనది, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కన్నీళ్లను తుడిచి మీ క్రియ సఫలము చేయాలని ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమైనది, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము మీ చేతులతో చేసిన పనిని ఎవరు అంగీకరించలేదని మరియు ఘనపరచబడలేదని మీరు నిరుత్సాహపడకండి. మా చేతులతో చేసిన ఏ పని కూడా ఫలము లభించలేదని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించకండి. ఎందుకంటే మీ పట్ల కార్యము సఫలము చేయడానికి మీరు దేవునిని మీ జీవితంలోనికి ప్రవేశించినట్లుగా ఈరోజు అనుమతించినట్లయితే మీ జీవితంలో ప్రతి దశలోనూ మీరు అభివృద్ధిని చెందుట మీరు కల్లారా చూస్తారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు దేనిని చేసినను దేవుడు మీ పట్ల దానిని సఫలపరుస్తాడు. ఈరోజు మీ వృత్తి యందు మరి వ్యాపారమునందు దేవుడు మీ పట్ల క్రియ సఫలము చేయాలంటే మీ మార్గములను దేవునికి మీరు సమర్పించుకున్నట్లయితే ప్రతిఫలము మీకు లభిస్తుంది. ఈరోజు అభివృద్ధి లేని మీ జీవితాలలో కన్నీళ్లు మీరు విడుచుతున్నట్లయితే అటువంటి మిమ్మను చూసి కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమైనది, ఇదే యెహోవా వాక్కు అని ప్రభు మీ వైపు తిరిగి మిమ్మల్ని చూస్తూ సెలవిస్తున్న మాట. మీరు యజమాని లేదా ఉద్యోగి అయినా సరే జ్ఞానము కోసము దేవునిపైన ఆధారపడండి. మీరు తప్పకుండా గొప్ప అభివృద్ధిని చూస్తారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేసే ప్రతి పనికి దేవుడు తప్పకుండా బహుమానమును అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు రూతుకు తగిన బహుమానము ఇచ్చి ఆమెను ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అవసరతలన్నీ దేవునికి తెలుసు. కనుకనే మీరు దేని నిమిత్తమో భయపడకండి, దేవుడు మీ పక్షమున ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము ఈ నూతన దినములో మీ క్లిష్టమైన పరిస్థితిని దేవుడు గుర్తెరిగి ఉన్నాడు. ఆయన మీ అవసరతలన్నీ తీరుస్తాడు. కారణం, ఆయన మీ పట్ల జాగ్రత్త వహించే దేవుడై ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, మన చింతలను ఆయనపై వేయడము దేవుని ఆజ్ఞ అయ్యున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఏమి చేయాలో అని ఆలోచిస్తూ మన తలలు బద్దలు చేసుకొనుట ఆయనకిష్టము లేదు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు చేయవలసిన కార్యమేదనగా, మీరు దేవునికి విధేయత చూపినప్పుడు దేవుడు మన అవసరాలను సమృద్ధిగా మరి సంపూర్ణముగా తీరుస్తాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన ఎవరికి తెలియకుండా ఏమీ చేయడు. దేని నిమిత్తము భయపడకుండా దేవుని చేతులకు ఈ నూతన దినములో మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన ఈరోజు జీవాక్యము వినిచిన మీ పక్షమున కార్యము సఫలము చేసి మిమ్మల్ని శాంతి సమాధానాలతో నింపి పరవశింపజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఆయనపై విశ్వాసము కలిగి జీవించే గొప్ప జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరి ఒక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మీ గూఢమైన రహస్యాలను మాకు తెలియజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా పట్ల నువ్వు కార్యము సఫలము చేయుచున్నందుకై నీకు కృతజ్ఞతలను చెల్లించున్నాం. దేవా, నీవు సర్వశక్తిమంతుడవైన దేవుడవు. మేము అడగక ముందే మా అక్కరలను ఎరిగిన దేవుడవు గనుకనే ఈరోజు మా పక్షమున కార్యము సఫలము చేయము. తండ్రి, మా పట్ల చింతించే దేవుడవు కనుకనే మా చింతలన్నిటినీ ఈరోజు నీ మీద వేయిచున్నాం. నీవు మా పట్ల గొప్ప కార్యములను జరిగించుము. తద్వారా అనేకులకు మేము దీవెనకరముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. దేవా, మా విన్నపములన్నిటినీ నీ పాద సన్నిధిలోనికి తీసుకొని వస్తున్నాం. దయతో నీవు మా విన్నపములను అంగీకరించి మమ్మల్ని దీవించుమని వేడుకొనుచున్నాం. తండ్రి, మేము నిన్ను విశ్వసిస్తున్నందున మమ్మల్ని ఎల్లప్పుడూ శాంతి సమాధానాలతో ఉండునట్లుగా మరియు మా వ్యాధులను స్వస్థపరిచి మమ్మల్ని పరవశింపజేయము. అయ్యా, నీవు మా గొర్రెల కాపరివి కాబట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాము. కనుకనే మాకేమీ కొదువ ఉండదని మేము విశ్వసించున్నాం. తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతిదినము ప్రార్థన విజ్ఞాపనలను వారు నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనలన్నింటినీ కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఈ నూతన దినములో ఆ బిడ్డల ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో వారికి కొదవుగా ఉన్న ప్రతి దానిని సంపూర్ణముగా అనుగ్రహించి ఆశీర్వదించి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మరొక మారు మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి హృదయ వాంఛలను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.